జీవన ఒక మెకానిక్ని ఇంటికి పిలిపించి ఇలా చేస్తూ ఉంటుంది. చెప్పింది అర్థమైంది కదా, ఇదిగో నువ్వు ఈ కారుకే బ్రేక్స్ ఫెయిల్ చేయాలి, ఇదిగో వెంటనే ఆ పని కానీ ఎవరైనా వస్తున్నారా లేదో నేను చూస్తాను, ఇదో ఈ కారుకి వెంటనే బ్రేక్ బ్రేక్స్ ఫెయిల్ చేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి జీవన అంటుంది. దాంతో అతనైతే ఓకే మేడం అని చెప్పి అంటాడు. ఇక జీవన అయితే గుమ్మం వద్దే నిలబడి ఎవరైనా వస్తున్నారా లేదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగా ఇంతలో అతనైతే కారు కిందకి వెళ్ళి అతనైతే బ్రేక్ వైర్ని అయితే కట్ చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి జీవన చాలా సంతోషిస్తుంది. ఎవరు రాకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి జీవన అయితే అక్కడే అలా గుమ్మం దగ్గర నిలబడి ఎవరు వస్తున్నారో లేదో అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంతలో అతనైతే కారు కిందకు దూరి ఆ వైర్ని అయితే కట్ చేస్తాడు. కట్ చేసి మొత్తం అంతా కూడా సెట్ చేసి పెడతాడు. ఇక బయటకు వచ్చి ఓకే మేడం డన్ అయిపోయింది అని చెప్పి అంటాడు. అది విని జీవన అయితే చాలా సంతోషిస్తుంది. ఓకే డన్, త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటుంది. దాంతో అతనైతే సరే మేడం వెళ్ళిపోతాను అని చెప్పి అతనైతే అక్కడి నుండి అయితే బ్రేక్స్ ఫెయిల్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా అతనైతే వెళ్ళిపోతూ ఉంటే అది చూసి జీవన చాలా సంతోషిస్తుంది. ఇంతలో ఆదిత్య అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కోసం అదే కారులో వెళ్తూ ఉంటారు. అలా ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా కారులో ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటే ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక హనీమూన్ ట్రిప్ కోసం వాళ్ళైతే ఎన్నో ప్లాన్లు అయితే వేసుకుంటారు. అలా ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా వెళ్తూ ఉండగా ఇంతలో ఆదిత్య అయితే చాలా సంతోషిస్తాడు. అది చూసి ఆనంది కూడా సంతోషిస్తుంది. అలా వాళ్ళు సరదాగా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఆదిత్య బ్రేక్ని వేస్తాడు. బ్రేక్ వేస్తే ఎంతకీ కూడా బ్రేక్ పట్టదు. పట్టకపోయేసరికి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి బ్రేక్ ఫెయిల్ అయిందేంటి అని చెప్పి మళ్ళీ నొక్కుతూ ఉంటాడు. అయినా సరే బ్రేక్ ఫెయిల్ అవుతుంది. అది చూసి ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఏమైంది ఆదిత్య గారు, బ్రేక్ పట్టడం లేదా అని చెప్పి అంటుంది. అవును ఆనంది, ఎలా బ్రేక్ ఫెయిల్ అయిందో అర్థం అవటం లేదు, అసలు ఇది ఎలా జరిగింది అని చెప్పి ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే అయితే ఇప్పుడు ఏం చేయాలి ఆదిత్య గారు, నాకు చాలా కంగారుగా ఉంది ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే నువ్వేం టెన్షన్ పడుకో ఆనంది, ఒక్క నిమిషం అని చెప్పి అలా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక ఎంత ట్రై చేసినా సరే ఆ బ్రేక్ పట్టకుండా అలా కారు వెళ్తూనే ఉంటుంది. అది చూసి ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఆదిత్య గారు నాకు ఎందుకో భయం వేస్తుంది అని చెప్పి ఆనంది అయితే కంగారు పడుతుంది. దాంతో ఆదిత్య కూడా కంగారు పడుతూ అలా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో రోడ్డు మీద ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడుతూ అలా రోడ్డు క్రాస్ చేస్తూ వస్తూ ఉంటాడు. ఇక అది గమనించి ఆదిత్య అయితే ఎలాగైనా అతనికి యాక్సిడెంట్ చేయకుండా తప్పించాలని చెప్పి అలా తనైతే కారుని ఒక పక్కకు తిప్పుతాడు. ఒక పక్కకు తిప్ప తిప్పటంతో ఆ కారు అయితే ఎదురుగా ఒక చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ చెట్టు దగ్గరకు వెళ్ళ వెళ్ళిన తర్వాత తనైతే బ్రేక్ వేయాలని ప్రయత్నించినా ఇక బ్రేక్ పట్టకపోయేసరికి ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ అదే కారులో వచ్చి ఆ చెట్టుకి గుద్దే గుద్దేస్తారు. గుద్దేయటంతో వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా అక్కడే అలా యాక్సిడెంట్ అయి పడిపోతారు. If you like this video please subscribe.